సీఎంగా చూస్తుంటే మనం బట్టలు చింపేసుకోవచ్చు, నిజంగా చెప్తున్నా.
ఉమ్, ఉమ్.
అన్
వేరే లెవెల్ బ్రో.
ఫస్ట్ సీఎం చేసిన తర్వాత పిఎం చేద్దామన్నా. పిఎం చేస్తే ఇంకా నువ్వు వెనకాల నీ పిల్లల్ని ఎవరు చూసుకోవాల్సిన, పవన్ కళ్యాణ్ చేసుకుంటాడు.
ఓకే అన్న, ఒక మాట ఏంటంటే ఒక డిప్యూటీ సీఎంకి ఒక ప్రధానమంత్రి చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాంటిది మోడీ గారు పవన్ కళ్యాణ్ గారికి ఎంతో పెద్ద గొప్ప ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎక్కడున్నా సీఎంలే పట్టించుకొని వాడు ఆ, మోడీ గారు వచ్చి పవన్ కళ్యాణ్ షేక్ హ్యాండ్ ఇస్తాడు, పక్క నుంచి పోతాడు, చాలా క- మంచిగా మాట్లాడతారు ఒక ఫ్రెండ్లా. సో ఎలా అనిపిస్తుంది మీకు?
ఇగో ఒకటి మంచిగా అడిగిండు అన్న క్వశ్చన్ ఒకటి చెప్తున్నా చూడండి.
ఆ,
ఇప్పుడు నరేంద్ర మోడీని చూస్తారు, స్టేజ్ మీద చంద్రబాబు నాయుడు కాదు, రేవంత్ రెడ్డి కాదు, జగన్ కాదు, ఎవరున్నా సరే, ఆఖరికి చిరంజీవి ఉన్నా సరే పవన్ కళ్యాణ్కి వచ్చి నమస్కారం పెడతాడు.
ఆ, ఉమ్,
ఎందుకనంటే ఒక మంచోని గుణం మంచోనికే తెలుసు అన్నట్టు ఆడ ఆయనకి వ్యక్తిత్వం, ఆయన చేసే పనులు, అరే అందరు అందరు రాజకీయ నాయకులు లుచ్చ రాజకీయ నాయకులుగా మన పవన్ కళ్యాణ్ కాదు అని చెప్పేసి ఆడ ఇంపార్టెన్స్ ఇచ్చేది మనం స్టేజ్ పైననే చూస్తాం మనం, అవునా కదా?
ఉమ్.
అందరిలాగా ఆయన అయితే అరే పోరాబాయ్ అని చెప్పేసి ఆయన కూడా అంటాడు. అందరిలాగా కాదు కాబట్టి ఎందుకు ఇప్పుడు మేడం అడిగినట్టే ఇప్పుడు పది మంది అడుగుతారు, వైఎస్ఆర్సీపీ అధినేతలు అడుగుతారు, ఎవరన్నా అడుగుతారు, కానీ వాళ్ళకి తెలియంది కూడా ప్రైమ్ మినిస్టర్కి తెలుసు కాబట్టి అరే మనోడు మనోనికి సపోర్ట్ చేస్తే ప్రజలకి మంచి సేవ అందుతుంది, మంచి మార్గంలో పోతారు, ఒక ప్రభుత్వం మారుతుంది అని చెప్పే గుణం ఉంది కాబట్టి నరేంద్ర మోడీ కాదు, నరేంద్ర మోడీ కానీ ఎవరైనా పెద్ద ఉంటే ఆయన కూడా వెళ్ళి పవన్ కళ్యాణ్కి నమస్కారం పెట్టాల్సిందే.